ఓం నమ శివాయ. కుర్రో కుర్రు కొండదేవత అమ్మ పలుకు, జగతమ్మ పలుకు, సమ్మక్క పలుకు, సారలమ్మ పలుకు, వనదేవత పలుకు, సమ్మక్క పలుకు. జాయ్ సమ్మక్కాయ నమః, జాయ్ సారలమ్మాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. 2025 ఆగస్టు నెల మీనరాశి ఫలితాలు. ఈ మీనరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్టము, జీవితము, లలాటకము, యోగము, స్థానప్రభ చూసుకుంటే ఇలా జాతకంలో ధనప్రాప్తి యోగం అనేది చాలా వరకు కనబడుతుంది. ఆ ధనప్రాప్తి కూడా ఏ రూపం నుంచి వస్తుంది, ఎక్కడి నుంచి వస్తుంది అనేది కూడా వీళ్ళకి అర్థం కాదు. అది ఒక స్త్రీ రూపం నుంచి కానీ, ఒక బిడ్డ రూపంలో నుంచి కానీ, ఒక స్నేహితుడి రూపం నుంచి కానీ అలాంటి యోగం అనేది ఇలా జాతక యోగంలో చాలా వరకు కనపడుతుంది. మరి 1, 2, 3 సంవత్సరాల నుంచి మనశ్శాంతి లేకోకుండా ఉండటం, మానసికమైన కొన్ని ఇబ్బందులు పడుతూ కొంత అధిక ఒత్తిడి ఎక్కువగా కనపడుతుంది వీళ్ళకి. అంటే మైండ్ ఎక్కువ టెన్షన్లు కాబట్టి ఎక్కువ అతిగా ఒత్తిడి వల్ల వీళ్ళకి ఏ కార్యక్రమాలు కావు. మరి ఎక్కువ అతిగా ఒత్తిళ్ళు వచ్చేటప్పుడు వీళ్ళు కొంచెం కూలుగా ఆలోచించి ఒక అడుగు ముందు వేయాలి. ఒక అడుగు వెనకేసినా కూడా ఆలోచించి ముందడుగు వేయాలి. దానివల్ల వీళ్ళకి మంచి జరిగింది. మరి కొత్త వ్యాపారాలు, కొత్త కొత్త బిజినెస్లు స్టార్ట్ చేయాల్సిన యోగం ఉంది. యోగ నక్షత్రాన్ని పెట్టుకొని చూసుకుంటే కొత్త కొత్త కార్యక్రమాలు, కొత్త కొత్త పనులు, కొత్త కొత్త విధానాలు అనేది ఇలా జాతక యోగంలో చాలా వరకు కనబడుతుంది. మరి విద్యార్థులకి చాలా వరకు శ్రద్ధ అనేది కావాలి. ఆరోగ్య జాగ్రత్తలు అనేది చాలా వరకు అవసరం ఉంటుంది. బంధుమిత్రులతో చాలా జాగ్రత్తలు, గొడవలు, చికాకులు, ఇబ్బందులు కొన్ని ఎదురయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి మొండి బకాయిలు వచ్చేది కష్టంగా కనబడుతుంది. అధిక ఖర్చులు ఎక్కువగా ఉన్నాయి, అధిక ఖర్చులు ఎక్కువగా వస్తాయి కాబట్టి కొంచెం ఖర్చుల విషయాలలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. డబ్బు విశేషాల్లో కూడా చాలా చాలా వరకు జాగ్రత్త పడాలి. డబ్బు విషయాలలో కూడా ముందు ముందే చూసుకోవాలి. ఎట్లా పడితే అలా ఖర్చులు పెట్టుకొని, చికాకులు పెట్టుకొని ఇబ్బందులు పెడితే చాలా వరకు మీరు ఇబ్బంది పాలయ్యే మార్గాలు కూడా చాలా వరకు కనబడుతున్నాయి. మరి మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉంది. భార్యాభర్తల మధ్యలో కొన్ని సమస్యలు, లేనిపోయిన ఆలోచనలు, ఒకటి కాబోతే ఒకటి, చిక్కులు, చికాకులు, ఇబ్బందులు కొన్ని ఎదురవుతున్నాయి. కాబట్టి జాతక నక్షత్రాన్ని పెట్టుకొని చూసుకుంటే మరి మీకు ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళకి కొంత విదేశాల ప్రయాణాలు, పెద్ద పెద్ద కార్యక్రమాలు, కొన్ని పనులు పూర్తి కావాల్సిన యోగం అనేది కనబడుతుంది. కాబట్టి ఎన్నో రోజుల నుంచి రావాల్సిన కొన్ని పనులు, బ్రేక్ కావటం, మనశ్శాంతి లేకోకుండా ఉండటం, ఎవరు వల్ల మనకి ఏ అధికారం నుంచైనా కానీ మీకు కొన్ని ఇబ్బందులు కొన్ని రావటం, అధిక ఖర్చులు ఎక్కువగా ఉండదాని వలన స్త్రీతో కొంత జాగ్రత్తలు కొన్ని పడాల్సింది ఉంది. ఏ కార్యక్రమైనా కానీ ఏ పనైనా కానీ ముందు ముందే మీ పనులు, మీ కార్యక్రమాలు, మీ విజయాల్ని ఎవరికి చెప్పి చేయొద్దండి. మరి బంధుమిత్రులతో కొన్ని జాగ్రత్తగా ఉండాల్సి ఉంది. ఈ నెలలో వీళ్ళకి కొన్ని అద్భుతమైన విజయాలను సాధించే జాతకం అనేది కనబడుతుంది. మరి స్త్రీలతో కొంత జాగ్రత్త పడకోకుండా ఉన్నట్టుగైతే అతి సమస్యలో ఇరుక్కబోతారు. మరి మీ జాతక విధానంలో చూసుకుంటే మీకు సినీ ఫీల్డ్లో కానీ, రాజకీయంలో కానీ, వ్యవసాయంలో కానీ కొన్ని మార్పులు, కొన్ని చేంజెస్లు అతి దగ్గరలోనే దగ్గరికి వచ్చాయి. కాబట్టి ఏ కార్యక్రమం చేయాలనుకున్నా, ఏ పని చేస్తాం అనుకున్నా కూడా దగ్గరకు వచ్చి దూరం అయ్యే వాళ్ళు ఉన్నారు. కాబట్టి మన దగ్గరే ఉంటూ మన సొమ్ము తిని మనకి నామాలు పెట్టేవాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి అలాంటి వాళ్ళని చాలా వరకు జాగ్రత్తగా చూడాలి. అలాంటి వాళ్ళని కొంచెం దూరంలో పంపించాలి. అలాంటి వాళ్ళని నమ్మి మీరు ఏ పనైనా వాళ్ళకి అప్పగించారనుకో, ఆ పనిలో మీరు చాలా నష్టపోతారు. ఏ పనైనా కానీ మన అనుకున్న వాడిని పంపించాలి కానీ మనల్ని ఇబ్బంది పెట్టే వాళ్ళని గురించి మీరు ఆలోచన చేయకూడదు. కాబట్టి గత సంవత్సరంలో కాకోకుండా ఈ సంవత్సరము ఈ నెల నుంచి మీకు మంచి అద్భుతమైన పనులు, పెద్ద పెద్ద కార్యక్రమాలు విజయవంతమయ్యే మార్గాలు ఉన్నాయి. కాబట్టి మార్కెటింగ్ రంగాల్లో కూడా కొన్ని చేంజెస్లు, కొన్ని మార్పులు కొన్ని రాబోతున్నాయి. మరి ఏ కార్యక్రమం చేసినా కూడా ఇప్పుడు టయాలు అనేది అంత అనుకూలంగా లేని దాని వలన మనస్సు ఒక రకంగా ఉండకోకుండా మానసికంగా రోజు రోజుకి చాలా వరకు ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి మీకన్నా చిన్న చిన్న వాళ్ళు, మీ డైరెక్షన్ తీసుకున్న వాళ్ళు, మీ దగ్గర ఉన్నవాళ్ళు, మీ దగ్గర కింద పనిచేసిన వాళ్ళు కూడా ఇప్పుడు కుబేరులు అయిపోయి పెద్ద పెద్ద స్థాయికి ఎదిగిపోయారు. కాబట్టి ఆ భగవంతుడు దయ వలన మనస్సు ఆలోచన విధానం ఒక అందునుగా లేని దాని వలన మైండు తికార శుద్ధి ఒక రకంగా ఉండాలి అంటే మీరు చేయాల్సింది దైవ అనుగ్రహాన్ని పొందాలి. దైవ అనుగ్రహం అంటే దక్షిణామూర్తి ఆరాధన చేయాలి. మరి ఎన్నో రోజుల నుంచి మీరు చేయాల్సిన కొన్ని పనులు, కార్యక్రమాలు కొంత లేట్ అయిన దాని వలన ఇప్పుడు మీకు గురుబలం పెరగాలి. గురుబలం పెరగాలంటే మీరు ఏ కార్యక్రమైనా కానీ, ఏ పనైనా కానీ ఆలోచించి అడిగేయండి, తొందరపాటు లేకోకుండా ఆలోచన చేయండి. తప్పకుండా ఆ భగవంతుడి దయ వల్ల మీకు అన్ని పనులు విజయవంతం అవుతాయి. కాబట్టి మీరు ఎక్కడెక్కడో పోయి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారు కాబట్టి తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, సమయాన్ని బట్టి, మీ జాతకాన్ని బట్టి ఎలా ఉంది, ఎలా నడుస్తుంది, ఏమిటా అనేది చూసి అన్ని విషయాలన్నీ మీకు క్లీన్గా చెప్పగలుగుతాము. ఏ సమస్యకైనా ఒక పరిష్కారం దొరుకుతుంది. కాబట్టి మీరు ఎన్నో సమస్యలతో సతమతం అవుతున్నారా? తొందరపాటు పడుకోకుండా నిదానంగా ఆలోచన చేయండి. ఆ భగవంతుడి వల్ల మీకు తప్పకుండా విజయవంతం జరిగే మార్గం ఉంది. సర్వోజనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.